హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham. So ఈరోజు అయితే మనం చూసుకున్నట్లయితే మనం మన యొక్క వరి పొలంలో ఉన్నామండి. సో చూసుకోవచ్చు, మొత్తం కూడా ఇది మన యొక్క మూడు ఎకరాల బిట్టు. సో ఇది మన ఓన్ బిట్ అండి. సో మీకు గత సంవత్సరం కూడా దీంట్లో వేసుకున్నటువంటి వెరైటీ కూడా మీకు తెలపడం జరిగింది అండ్ సాగు చేసినటువంటి పద్ధతి గురించి కూడా తెలపడం అయితే జరిగింది. సో మనం ప్రతిసారి అయితే నాటు వేయించుకొని మనమైతే ఈ యొక్క వరి సాగునైతే చేస్తాము. కానీ ఈసారి చూసుకున్నట్లయితే డైరెక్ట్ వరి వెదజల్లుకోవడం అయితే జరుగుతుందండి. సో వరి వెదజల్లుకొని మనమైతే డైరెక్ట్ మనము దుక్కి అంటే మన దుక్కి మీద రెండుసార్లు సాలు ఇరువాలు చేసిన తర్వాత దుక్కి మంచిగా అయిన తర్వాత రూటవేటర్ వేసుకొని దాని తర్వాత ఆ రూటవేటర్ వేసిన దానిపైన వరి అయితే చల్లుకోవడం జరుగుతుంది. దాంతోపాటు ఎకరాకు వచ్చేసి మనము పన్నెండు నుంచి పదకొండు నుంచి పన్నెండు పదమూడు కిలోల వరకు పడేటువంటి అవకాశం ఉందండి వరి. సో వరి గింజలు ఎంత పడుతుందంటే మనకు ఎకరాకు వచ్చేసి పదకొండు నుంచి పన్నెండు పదమూడు కిలోలు అయితే పడతా ఉంది. సో కామన్గా మనం వేసేటువంటి చల్లేటువంటి వెదజల్లేటువంటి వ్యక్తి అంటున్నారు, సో పదకొండు కిలోలు అయితే సరిపోతుందని అయితే అంటున్నారు. సో ఒక కిలో ఇటు వేసుకుంటే పదకొండు నుంచి పన్నెండు కిలోలు ఈ విధంగా అయితే వెదజల్లుకుంటున్నారు. సో అదేవిధంగా ఎకరాకు ఒక కట్ట చొప్పున ఇరవై ఇరవై సున్నా పదమూడు అయితే నేనైతే ప్రజెంట్ అయితే వేస్తున్నానండి. సో వేసుకున్నటువంటి వెరైటీ కనుక చూసుకున్నట్లయితే ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అండి. సో ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అనేటువంటి వెరైటీని అయితే వేసుకుంటున్నాను. అండ్ అదేవిధంగా నేను వాడుతున్నటువంటి ఇరవై ఇరవై సున్నా పదమూడు వెరైటీ కనుక చూసుకున్నట్లయితే ఇది మునేరా కంపెనీ వారిదండి. సో వెరైటీ అయితే ఇది చాలా బాగుంది. సో ఇది చూసుకోవచ్చు ఒకసారి. సో చాలా అద్భుతంగా డిఏపి టైప్లో ఉందండి ఇరవై ఇరవై అనేది. సో చాలా బాగుంది. అండ్ చేతిలో వేసిన తర్వాత నియర్గా ఎమ్మటే కూడా మనకు కరిగిపోవడం జరుగుతుంది పూర్తిగా కూడా. సో ఇరవై ఇరవై సున్నా పదమూడు అనేటువంటి వెరైటీ చూసుకున్నట్లయితే మునేరా కంపెనీ అండి, Munera techno private limited. So చూసుకోవచ్చు, నాకైతే చాలా బాగా నచ్చింది. సో ఈ ఇరవై ఇరవై సున్నా పదమూడు ప్రతి ఒక్క మీ సరౌండింగ్లో కనుక దొరికినట్లయితే ఖచ్చితంగా వాడుకోండి. సో చాలా బాగా మనకి డిఏపి టైప్లో అదేవిధంగా ఇరవై ఇరవై సున్నా పదమూడు కూడా పనికొస్తుంది. సో చాలా అద్భుతంగా ఉంది. వెదజల్లుకోవడానికి కూడా మనకు తగ్గట్టుగా గ్రాన్యువల్స్ కూడా చాలా బాగున్నాయి. దుబ్బ శాతం అనేది చాలా తక్కువ ఉందండి. సో అండ్ నేను వాడుతున్నటువంటి వెరైటీ చూసుకున్నట్లయితే ఎంటీయు పన్నెండు ఇరవై నాలుగు అనేటువంటి వెరైటీ. సో ఇది మంగళ సీడ్ వాళ్ళది. సో యాక్చువల్లీ నేను అన్నపూర్ణ అనేటువంటి వెరైటీని వాడుకుందాం అనుకున్నాను, ఎందుకంటే గత రెండు సంవత్సరాల నుంచి అదే వాడుతున్నాను. ఈ సంవత్సరం కూడా అదే వేద్దాం అనుకున్నాను. కానీ మా సరౌండింగ్ ఏరియాలో మా నాన్నగారు ఆల్రెడీ ఇక్కడ సరౌండింగ్ అందరూ కూడా ఈ పన్నెండు ఇరవై నాలుగు అనేటువంటి వెరైటీని వేస్తున్నారు. సో మనం కూడా అదే వేద్దాము అనేసరికి ఇక మీ మాట నేను ఎందుకు కాదని చెప్పడం, సరే వేసుకోండి అని చెప్పేసి నేను కూడా అదే వెరైటీని వాళ్ళకైతే అందించడం అయితే జరిగిందండి. సో మనమైతే ఈసారి మొత్తం కూడా వెదజల్లుకునేటువంటి పద్ధతిలో మనమైతే వెదజల్లుకుంటున్నాము. ప్రతిసారి అయితే నాటేసుకుంటాము. మనకు దగ్గర దగ్గర నాలుగు నాలుగున్నర ఆ రేంజ్లో వచ్చేది. సో మరి ఈ సంవత్సరం ఏ విధంగా వస్తుందో చూద్దాము. సో నాలుగు నాలుగున్నర పూట్లు అయితే వచ్చేది. మరి వెదజల్లుకున్నప్పుడు ఇప్పుడు ఏ విధంగా వస్తుందో కూడా మనం ఒకసారి క్లియర్గా అయితే చూద్దాము. దీని ఎక్స్పీరియన్స్ ఫస్ట్ టైం అండి. సో ఏ విధంగా ఉంటుందో మనమైతే అవగాహన చూద్దాం. దీన్ని బట్టి నెక్స్ట్ ఇయర్ ఇదే పద్ధతిని అవలంబించాలా లేకపోతే వేరే పద్ధతిని అవలంబించాలా అన్న అంశం గురించి మనం క్లియర్ కట్గా మాట్లాడుకుందాము. అండ్ యాక్చువల్లీ ఈ సంవత్సరం ఎందుకు మనం వెదజల్లుకుంటున్నామంటే మనం మళ్ళనైతే దిగజల్లించుకోవడం జరిగింది. ఇంతకుముందు మనం మొత్తం మూడు ఎకరాల మీద దగ్గర దగ్గర పదిహేను ఇరవై మళ్ళు ఉండేది. బట్ ఇప్పుడు ఈ సంవత్సరం ఏం చేయించారంటే మొత్తం టోటల్ కూడా లెవెల్ చేపించి దిగజోలించుకొని మొత్తం కూడా ఐదే మళ్ళు చేపించడం జరిగింది. మూడు ఎకరాలకు గాను ఐదే మళ్ళు చేపించడం జరిగింది. సో అందుకని చెప్పేసి ఎక్కడైనా దిగబడుతుందేమో, బురద చేసేటప్పుడు దమ్ము చేస్తాం కదా, దమ్ము చేసేటప్పుడు మళ్ళీ ట్రాక్టర్లు ఏమైనా దిగబడతాయన్న ఉద్దేశంతో ఈ సంవత్సరం వెదజల్లుకుంటున్నాను. సో ఎందుకంటే దిగబడ్డ తర్వాత బాధపడాలి. సో ఈ సంవత్సరం వెదజల్లి కూడా చూద్దాం, ఎందుకంటే రెండు మూడు సంవత్సరాల నుంచి మా సరౌండింగ్లో ఒక నలుగురు ఐదుగురు ఈ విధంగా వెదజల్లుకొని పండిస్తున్నారు, మంచి దిగుబడి వస్తుందని అయితే వాళ్ళైతే చెప్పడం జరుగుతుంది. అందుకని ఈ సంవత్సరం మనం ఒకసారి వెదజల్లుకొని చూద్దాము, దాని దిగుబడి వచ్చేదాన్ని బట్టి మనం అసలు, ఎందుకంటే ఒక కోత కూలి అంటే మనము నాటు వేయించుకోవడానికి ఎటువంటి కూలి దగ్గర దగ్గర ఒక పుట్టెడు పైన అవుతుందండి. సో ఆరు క్వింటాల పైబడి ఖర్చు అనేది నాటు వేసుకోవడానికి మాత్రమే జరుగుతుంది. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం చూద్దాము, ఎలాగో మనకు ఈ యొక్క పద్ధతి అవలంబించినట్లయితే బాగుంటుంది అన్న అంశం మనకు అనిపించింది. అదేవిధంగా మనకు ఈసారి మనము దిగజోలించుకున్నాం కాబట్టి మనం బురద చేసుకొని మనము మొత్తం దమ్ము చేసుకొని వేసేటువంటి అవకాశం కూడా లేదు. సో ఒకసారి పద్ధతిని అవలంబించినట్టు ఉంటుంది, దీని యొక్క అవగాహన కూడా తెలిసినట్టు ఉంటుందన్న అంశం గురించి అంశంతో ఈ సంవత్సరం అయితే మనం వెదజల్లుకోవడం అయితే జరుగుతుందండి. అండ్ అదేవిధంగా ఈ సంవత్సరం దీంట్లో నేను తీసుకున్న సస్య సంరక్షణ చర్యలు కూడా క్లియర్గా మీకైతే తెలపడం జరుగుతుంది. పోయినసారి కూడా మీకు కొంతవరకు అయితే తెలపడం జరిగింది. ఈసారి పూర్తిగా కూడా నేను దీంట్లో పట్టించ దీంట్లో పాటించేటువంటి ప్రతి పద్ధతి కూడా మీకైతే క్లియర్ కట్గా తెలపడం అయితే జరుగుతుందండి. సో కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసోదరులు ఎవరైనా ఉన్నట్లయితే వరి సాగు మెలకువల గురించి తెలుసుకుందాం అనుకుంటే ఖచ్చితంగా మన యొక్క మారుతి రైతు నేస్తం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వరి సాగుతో పాటు మిరప, పత్తి తదితర పంటలపైన కూడా మనం చేసుకేటువంటి సమగ్ర చర్యల గురించి మీకైతే క్లియర్గా అయితే తెలుపుతానండి. సో అదేవిధంగా సరౌండింగ్లో మన ఫార్మింగ్ ఏవైతే మనం పండిస్తూ ఉన్నారో వాటి గురించి కూడా మీకు తెలిపేటువంటి ప్రయత్నాలు అయితే నేను చేస్తాను. సో కాబట్టి కొత్తగా చూస్తున్నటువంటి రైతు మహాసభలు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you, thank you so much for watching.